చాలామంది ఏంటంటే ఇప్పటికీ కూడా హోపోనోపోనో అంటే ఏదో నాలుగు సెంటెన్సెస్ నాలుగు సెంటెన్సెస్ ద్వారా ఏదో మిరాకిల్స్ చూద్దాము అని ఫీల్ అయ్యే వాళ్ళే చాలామంది ఉన్నారు. కానీ ఆ హోపోనోపోనో ఆ నాలుగు సెంటెన్సెస్కి ఉన్న కరెక్ట్ అయిన పవర్ కనుక తెలుసుకోగలిగితే, కరెక్ట్ అయిన పవర్ని అర్థం చేసుకోగలిగితే అప్పుడు మనం అప్లై చేసే విధానం అనేది మారుతుంది. ఎందుకంటే హోపోనోపోనో ఆ నాలుగు సెంటెన్సెస్కి ఉన్న పవర్ అంతా ఎంత అద్భుతం అంటే అది మాటల్లో చెప్పేది కాదు. ఎందుకంటే దాని గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. హోపోనోపోనో యొక్క పవర్, పవర్ ఆఫ్ HO'OPONOPONO చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియోలో క్లియర్గా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. Thank you universe. Ho'oponopono అంటే అది కేవలం నాలుగు సెంటెన్సెస్సే అనుకుంటే పొరపాటు. ఇది చాలా చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చే ఒక సూపర్ డూపర్ టెక్నిక్ అని చెప్పొచ్చు. లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి చాలా క్లియర్ అవగాహన తెచ్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్. హోపోనోపోనో అనేది ఒక్క దాని మీద కరెక్ట్ అయిన గ్రిప్, కరెక్ట్ అయిన నమ్మకం ఉంచుకొని అప్లై చేస్తే ఎటువంటి ప్రాబ్లం అయినా సరే, ఎటువంటి సమస్య అయినా సరే, అది ఉద్యోగపరంగా అవ్వచ్చు, మనీ పరంగా అవ్వచ్చు, ఎటువంటి సమస్య అయినా సరే, ఇంటిలో చిన్న చిన్న సమస్యలు అవ్వచ్చు, చాలా ఈజీగా చాలా ఈజీగా వాటి నుంచి బయటపడవచ్చు. ఈ పాయింట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి కరెక్ట్గా అప్లై చేశారు అంటే. మరి ఈ హోపోనోపోనో ఎప్పుడు ఫేమస్ అయింది, మరి హోపోనోపోనో ఎలా అన్న విషయానికి వస్తే, డాక్టర్ హ్యూలెన్ అని ఆయన మెంటల్ పేషెంట్స్ పైన ఒక ఎక్స్పెరిమెంట్ చేయడం ద్వారా ఈ హోపోనోపోనో అనేది సక్సెస్ అయింది. అంటే నిజంగా చెప్పాలి అంటే హోపోనోపోనోని అప్లై చేశాము అంటే ఎటువంటి సమస్య అయినా సరే చాలా ఈజీగా, ఎటువంటి సమస్య నుంచి అయినా సరే చాలా ఈజీగా బయటపడవచ్చు, నమ్మకంగా అప్లై చేస్తే చాలు, అంతే. మరి డాక్టర్ హ్యూలెన్ ఎలా అప్లై చేశాడు ఈ హోపోనోపోనో అంటే, ఒక మెంటల్ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేసే హ్యూలెన్ అని ఆయన మెంటల్ పేషెంట్స్ ఎన్నో సంవత్సరాల బట్టి మెంటల్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ జరుగుతుంది, చాలామంది డాక్టర్స్ పనిచేస్తున్నారు. కానీ ఈ పేషెంట్స్ అనేవాళ్ళు ఎప్పుడు వాళ్ళలో ఇంప్రూవ్మెంట్ లేకపోయేసరికి డాక్టర్ హ్యూలెన్ అని ఆయనకి ఈ హోపోనోపోనో గురించి తెలుసుకొని ఈ పేషెంట్స్ పైన అప్లై చేద్దామని పర్ఫెక్ట్గా అప్లై చేయడం ద్వారా అతి కొద్ది రోజుల్లోనే ఆ మెంటల్ పేషెంట్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంప్రూవ్ అయ్యి నార్మల్ అయ్యి డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. అప్పుడు అప్పుడు ఈ హోపోనోపోనో ఫేమస్ అయింది. ఇది నేను ఎక్కడి నుంచో కొత్తగా చెప్పింది కాదు. సీక్రెట్ బుక్లో లా ఆఫ్ అట్రాక్షన్కి మూలమైన సీక్రెట్ బుక్లో లా ఆఫ్ అట్రాక్షన్ ఫేమస్ అవ్వడానికి ఉపయోగపడిన సీక్రెట్ బుక్లో ఈ పాయింట్ చెప్పడం జరిగింది. మరి హోపోనోపోనోని దేని గురించి అప్లై చేయొచ్చు అంటే క్లియర్గా చెప్పాలి అంటే మనీ బ్లాక్స్ క్లియర్ చేయడానికి హోపోనోపోనో చాలా బాగా హెల్ప్ అవుతుంది నమ్మకంతో చేశారు అంటే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి డబ్బు కావాలి, లైఫ్లో డబ్బు రావాలి అంటూ ఉంటారు. కానీ లైఫ్లో డబ్బు రావాలి అంటే ముందు మనలో ఉన్న మనీ బ్లాక్స్ క్లియర్ కావాలి. ఈ పాయింట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మనలో ఉన్న మనీ బ్లాక్స్ క్లియర్ అయితే ఆటోమేటిక్గా యూనివర్స్ ద్వారా వచ్చే ఎటువంటి అవకాశాలైనా, అది మనీ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, చాలా ఈజీగా అట్రాక్ట్ చేయొచ్చు. చాలా ఇంపార్టెంట్ విషయం. మరి మనీ బ్లాక్స్ క్లియర్ చేయడం కోసం మరి ఈ హోపోనోపోనోని ఎలా అప్లై చేయాలి అంటే చూడండి, నేను ఇప్పుడు లైవ్లో చేస్తాను. ఒక్కసారి నాతో పాటు నేను ట్వంటీ వన్ టైమ్స్ చేస్తాను, నాతో పాటు మీరు కూడా చేయండి. ఒక అద్భుతమైన ఫీలింగ్ వస్తుంది. ఒక్కసారి టైం తీసుకోండి, నాతో పాటు ట్వంటీ వన్ టైమ్స్ చేయండి. ఒక మంచి ఫీల్ని, అనుభూతిని పొందండి. మనీ బ్లాక్స్ క్లియర్ చేయడం కోసం హోపోనోపోనో అనేది ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను, చేయండి, మంచి ఫీల్తో చేయండి. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Thank you universe, thank you universe, thank you universe. ఇలాగా ఈ హోపోనోపోనోని కనుక డైలీ మనీ గురించి ఇప్పుడు నేను చెప్పినట్టు dear money I'm sorry please forgive me thank you I love you అని డైలీ నూట ఎనిమిది సార్లు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చెప్పుకోగలిగారు అంటే ప్రతిరోజు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, వన్ మంత్ నుంచి త్రీ మంత్స్ లోపల మీ లైఫ్లోకి ఇప్పుడు ఉన్న పరిస్థితి కంటే బెటర్గా మనీ ఫ్లో అనేది స్టార్ట్ అవుతుంది. నమ్మండి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మీరు అనేవాళ్ళు ఒక రకమైన ప్రాక్టీస్ చేస్తేనే కదా, అప్లై చేస్తేనే కదా దాని రిజల్ట్స్ తీసుకునేది. మరి హోపోనోపోనో కేవలం మనీ గురించేనా అంటే కాదు, దేని గురించైనా సరే. మీరు ఒక పని మీద వెళ్తున్నారు, మీరు కంటిన్యూగా I'm sorry please forgive me thank you I love you అని ఆ పని అయినట్టు ఫీల్ అవుతూ వెళ్ళారా, పని చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ నమ్మండి. హోపోనోపోనో అనేది మన దగ్గర ఉంది అంటే ఒక బ్రహ్మాస్త్రం, సర్వరోగ నివారణి అని చెప్పుకోవచ్చు. హోపోనోపోనో యొక్క పవర్ అటువంటిది. అది ఎంత నమ్మి చేస్తామో అంత రిజల్ట్ ఇస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్, అర్థం చేసుకోండి. దానిని కరెక్ట్గా అప్లై చేయడానికి ట్రై చేయండి. చిన్న చిన్న విషయాల్లో కూడా హోపోనోపోనో పనిచేస్తుంటుంది. ఏదో మోటార్ ప్రాబ్లం వచ్చింది, నా స్టూడెంట్స్ చెప్తూ ఉంటారు, సార్ ఒక మోటార్ ప్రాబ్లం వచ్చింది, హోపోనోపోనో అప్లై చేశాను, క్లియర్ అయిపోయింది. టీవీ ప్రాబ్లం వచ్చింది, హోపోనోపోనో అప్లై చేశాను, సాల్వ్ అయిపోయింది. ఇంకా నేను మెకానిక్ని పిలవాలేమో, థౌజండ్ టూ థౌజండ్ అవుతుంది అనుకున్నాను, బట్ హోపోనోపోనో అద్భుతంగా పనిచేసింది. హెల్త్ గురించి హోపోనోపోనో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఎలా అప్లై చేయాలి, ఎలా తెలుసుకోవాలి, అందులో టెక్నిక్స్ మర్మం ఏంటి, హోపోనోపోనో మన లైఫ్ చేంజింగ్గా ఎలా పనిచేస్తుంది అన్న విషయం కోసం మనం రెగ్యులర్గా నడిపిస్తున్న చెబుతున్న క్లాసెస్లో చాలా క్లియర్గా పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే స్పెషల్లీ హోపోనోపోనో హీలర్. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ హోపోనోపోనో నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.